అందులో ఏమన్నాడు? తుమ్మిడిహట్టి దగ్గర 165 టీఎంసీల నీటి లభ్యత ఉన్నది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఎవరు? బండి సంజయ్ గారు అని ఒక ఇదే లెటరు దాన్ని సూచించడం జరిగింది. సిడబ్ల్యూసి పంపిన లెటరు. ఇదే లెటర్ను కూడా మళ్ళీ మీ ద్వారానే నేను ప్రజలకు చెప్తున్నా. ఏదైతే నిన్న ఈ మన బండి సంజయ్ సిడబ్ల్యూసి లెటర్ బహిర్గతం చేసిండ్రో, అందులో ఉన్న అంశాలని క్రోడీకరించిండో, అదే అంశాన్ని కూడా ఈరోజు మీకు చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈయన మధ్య సగమే చదివి ప్రజలకు చెప్పిండు, ప్రెస్కు సగమే చెప్పిండు, మొత్తం కంప్లీట్ కాలే. నిన్న బండి సంజయ్ చెప్పిన వాటిలో తమ్మిడిహెట్టి దగ్గర 165 టీఎంసీలు నీటి ఉన్నా కూడా అక్కడ దాన్ని ప్రాజెక్ట్ కట్టకుండా తీసుకుపోయి మేడిగడ్డ కట్టిర్రు, దానికి కారణం ఏంది అని చెప్పారు. ఇది ప్రజలకు వాస్తవం చెప్పిందంటే, ఎస్, తమ్మిడిహెట్టి దగ్గర 165 టీఎంసీల నీటి నిల్వ ఉంటుంది, కానీ అందులో అప్పటికే 63 టీఎంసీల నీటిను అలాట్ చేశాము పై రాష్ట్రాలకు అని చెప్పి క్లియర్గా ఇందులో రాసిండ్రు. As evidence from the detailed water availability studies carried out project authority and this office in last few years, the net water available at the barrage location is about 165 TMC అని ఇక్కడికే చదివిండు, ఇచ్చిండు. కానీ దాని ఫర్దర్ చదవాలి. At 75% dependable, which includes preserved surplus from the share of upper states. That is, assuming the utilization of the upper side states limited to 75% availability of 63 TMC. అంటే దీని ఉద్దేశం ఏంటంటే అక్కడ మ్యాక్సిమం 165 టీఎంసీ వస్తుంది, కానీ అందులో పై రాష్ట్రాలకు సంబంధించిన 63 టీఎంసీ కేటాయించేసినాం మేము, కాబట్టి ఇక మీకు ఉండేది 102 టీఎంసీలు మాత్రమే ఉంటుంది అని అన్నారు. దట్టు ఒక కండిషన్ కూడా పెట్టారు. ఏమని? ఆ 102 టీఎంసీలు కూడా ఎప్పుడు మీరు 148 మీటర్లు గిట్ట తగ్గిస్తే, తగ్గిమంటుంది డిమాండ్, 158 మీటర్లు గిట్ట కడితే అక్కడ మీకు ఆ 102 టీఎంసీలు వస్తాయి. కానీ 150 టీఎంసీ మేము ఒప్పుకోము, దాన్ని 148 తగ్గిమని చెప్పి 140 తగ్గితే అక్కడ ఉన్న స్టోరేజ్ 44 వస్తుంది. మరి 44 టీఎంసీలు కావన్నా, మేడిగడ్డలో ఉన్న లక్షల టీఎంసీ కావన్నా అని ఆ రోజు కేసీఆర్ గారు మాట్లాడి ఈ 42 టీఎంసీలు మాకెందుకు, ఈ ఉన్న 102 అవైలబిలిటీ మాకెందుకు, కాబట్టి అక్కడ నీటి నిల్వ లేదు యాజ్ పర్ the CWC. ఈ సిడబ్ల్యూసి ప్రకారం నీటి నిల్వ లేదు కాబట్టే దాన్ని మేడిగడ్డ కాడకు మేము మార్చడం జరిగింది. ఇది క్లియర్. ఇది మీరిచ్చిన, బండి సంజయ్ గారు, మీరిచ్చిన సిడబ్ల్యూసి రిపోర్టునే మళ్ళీ మీకే పంపిస్తున్నాం. ఇందులో క్లియర్గా మెన్షన్ చేసిండ్రు, అండర్లైన్ కూడా చేసిండ్రు. అనేది 10, 11, 11, 12లో 10, 11, 12లో క్లియర్ రాసిండ్రు. ఇందులో 63 టీఎంసీలు పై రాష్ట్రాలకు కేటాయించినాము, మిగతాది 106 టీఎంసీలు ఉంటుంది. అది కూడా 188 మీరు ఎత్తులో కడితేనే ఉంటుంది. కానీ మేము 158కి అనుమతి ఇవ్వము, 148కి అనుమతి ఇస్తాం. కాబట్టి 148 మీటర్ల ఎత్తు ఉంటే అది 44 టీఎంసీలు మాత్రమే ఉంటుంది. లక్షలాది ఎకరాలు వండాలంటే 44 టీఎంసీ సరిపోదు. కాబట్టి ఆ రోజు కేసీఆర్ గారు దూరదృష్టితోటి తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలం కావాలని చెప్పి మేడిగడ్డకు పంపడం జరిగింది. సో మీరు ఎక్కడైతే మొదటి పాయింట్ తుమ్మడి హట్టి దగ్గర 160 టీఎంసీ నీటి లభ్యత ఉందనేది, ఇది మళ్ళొక్కసారి మీరు ఎక్కడ రివీల్ చేయకండి, ఇది తప్పుడు సమాచారం as per the CWC condition ప్రకారం. నెంబర్ ఇంకొక ఆరోపణ చేశారు, 38,000 కోట్లతో పూర్తయ్యే ప్రాజెక్టు 1,20,000 కోట్లు అయినాయి అంటుండు బండి సంజయ్ గారు. నేను ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాను, ఈరోజు నీటి వినియోగము 160 టీఎంసీలు ఉన్నది. మేడిగడ్డ కట్టడం వలన 240 టీఎంసీల నీళ్లు పెరగడం వలన నేనే సివిల్ సప్లై మంత్రిగా భూమికి భారమైనంత పంటను కూడా పంజాబ్ కన్నా ఎక్కువ పంట పండించి పంజాబ్ కన్నా ఎక్కువ ఈరోజు దేశానికి మనం బియ్యం పంపిన చరిత్ర ఈరోజు తెలంగాణ రాష్ట్రం. ఇన్ని రాష్ట్రాలలో ఏ రాష్ట్రం కూడా పండించే విధంగా భూమికి బరువైనంత పంట పండింది కేవలం తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకోసం అంటే ఈరోజు మేడిగడ్డ కాడ మనం బ్యారేజ్ కట్టడం వలన, తద్వారా మిడ్మానేరు, ఎల్ఎండి ఇవన్నీ నింపడం వలన భూమికి బరువైనంత పంట పండింది కాబట్టి ఈరోజు భారతదేశానికి అన్నపూర్ణగా ఉన్నది.